Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? కారపశనగపప్పు తయారు చేసే విధానం నేర్చుకుందాం. ముందుగా పచ్చిశనగపప్పు తీసుకుని బాగా వాటర్ వేసి వాష్ చేసుకుని పప్పు మునిగి పైకి వచ్చినంత వరకు నీరు పోసి 12 గంటల సమయం నానబెట్టుకోవాలి. నానిన తర్వాత మరలా వాష్ చేసుకుని ఒక వడగట్ట గిన్నెలో వేసి నీరంతా వాడిపోయే వరకు వాడనివ్వాలి. నీరు దిగిపోయిన తర్వాత చేత్తో టచ్ చేస్తే నీరు కారకూడదు, తడి మాత్రం ఉండాలి. నీరు కారుతున్నట్లయితే ఇంకాసేపు ఆరనివ్వండి, కానీ అలాగని ఎండలోనూ నీడలోనూ కూడా ఆరబెట్టవద్దు, అలా ఉంచండి. స్టవ్ వెలిగించి బాణలి పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ మాత్రం సగం వరకు మాత్రమే వేసుకోవాలి, లేదంటే తడిగా ఉన్న పచ్చిశనగపప్పు వేయడం వల్ల ఆయిల్ పైకి పొంగుతుంది. అది పొంగి స్టవ్లో పడే ప్రమాదం ఉంది. అందువల్ల సగం మాత్రం వేసి హైలో ఉంచి కాగిన తర్వాత సిమ్ చేసుకుని ఒక గుప్పెడు నానబెట్టిన పచ్చిశనగపప్పు వేసి వేయగానే ఆయిల్ పైకి పొంగుతుంది, నురుగులా వస్తుంది. ఆ నురుగు మళ్ళీ డౌన్ అయ్యే వరకు ఉంచి అప్పుడు హైలో పెట్టుకుని పప్పుని వేగనివ్వాలి. ఆ నురుగంతా బాగా దిగిపోవాలి. దిగిన తర్వాత పప్పు వేగుతూ ఉంటుంది, దాన్ని మధ్య మధ్యలో కలుపుతుండాలి. పప్పు క్రిస్పీగా వచ్చే వరకు వేగనివ్వాలి. హైబ్రిడ్ పప్పు మాత్రం తీసుకోకండి, చూసుకుని దేశవాళీ పప్పు తీసుకుని దాన్ని నానబెట్టి వేయించుకోండి. అది చాలా టేస్టీగా ఉంటుంది. పప్పును కలుపుతూ ఉండండి మధ్య మధ్యలో. ఆ పచ్చిదనం పోయే నురుగంతా ఆరే వరకు వేగనివ్వాలి. అది బాగా నురుగ ఆరిపోయిన తర్వాత పప్పు బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు వేగనివ్వాలి. చూసారు కదా, నిమిషంన్నర పట్టింది. కలర్ మారుతూ ఉంటుంది కొద్ది కొద్దిగా, అలా మారనివ్వాలి. చూసారు కదా, గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత పప్పును నూనెలో నుండి దేవుకోవాలి. ఒక బౌల్లో వేసుకుని మరలా స్టవ్ హైలో పెట్టుకుని నూనె బాగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత మరలా స్టవ్ సిమ్ చేసుకుని ఎన్ని వాయిలు కావాలితే అలా అన్ని వాయిలు, అదేవిధంగా ఒక గుప్పెడు పప్పు వేసుకుని, అంతకంటే ఎక్కువ వేయకండి, ఒక గుప్పెడు మాత్రమే వేయండి. వేసి వేగనివ్వాలి. అలా ఎంత పప్పు కావాలనుకుంటే అంత పప్పు నానబెట్టుకుని వేయించుకోండి.
అలా వేయించిన పప్పునంతటిని ఒక బౌల్లోకి కలెక్ట్ చేసుకుని అదే నూనెలో వేడిగా ఉండగానే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసి క్రిస్పీగా వచ్చే వరకు వేగనివ్వాలి. అది కూడా కలెక్ట్ చేసి వేయించిన శనగపప్పులో వేసుకోవాలి. అదే వేడి నూనెలో 8 కానీ 10 కానీ వెల్లుల్లి దంచుకుని వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసుకోవాలి. బాగా వేగనివ్వండి. వేగిన తర్వాత వేపిన పచ్చిశనగపప్పులోకి కలెక్ట్ చేసుకోండి. ఈ పప్పులోనికి ఉప్పు, కారము తగినంత వేసుకుని కలుపుకోవాలి. నాకైతే పావు కేజీ పప్పుకి అర స్పూను సాల్టు, ముప్పావు స్పూను కారం పట్టింది. అవి రెండింటిని వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం పప్పుకు పట్టినట్లుగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగానో తయారైంది శనగపప్పు. దాన్ని మనం ఇలా నొక్కితే గుల్లగా ఉంటుంది. చూసారు కదా, ఇంకొకసారి చూద్దాం. అది గుల్లగా విరిగిపోతుంది ప్రెస్ చేయగానే. అంత గుల్లగా రావాలి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి స్నాక్ బాక్స్కి, ఈవినింగ్ స్నాక్స్కి అయినా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి.